Fancy sarees, daily wear sarees factory outlet ధరకు తీసుకుంటేనే మీకు కూడా మంచి మార్జిన్ తోటి సేల్ అవుతాయి. కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ లో different of design, star sequences, colour combination చూస్తూనే ఇలాంటి శారీస్ తీసుకోవాలి అనిపిస్తుంది కదా. సో విత్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో, చినాన్ ఫ్యాబ్రిక్ లో, ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుండింది. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజరచనలో నేనైతే ఫ్యాన్సీ శారీస్ తీసుకురావడం జరిగింది. అది ఇప్పుడు సంక్రాంతి పండుగ అయితే స్టార్ట్ అయిపోయింది. పండగల సీజన్లో ఎక్కువగా daily wear sarees, fancy sarees ఎక్కువగా రిక్వైర్మెంట్ ఉంటుంది. ఆల్రెడీ అయితే నేను కొన్ని కలెక్షన్స్ డైలీ వేర్ శారీస్లో చూపించేశాను. అండ్ ఇప్పుడు ఈరోజు కలెక్షన్స్లో ఫ్యాన్సీ శారీస్, అది కూడా కేటలాగ్ శారీస్ తీసుకొచ్చాను. అండ్ షాప్ వారికి అయితే ఇటువంటి రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొన్ని కలెక్షన్స్లో తీసుకొచ్చాను. అండ్ అంతేకాదు మన కాడ పట్టు sarees, fancy sarees, daily wear sarees, semi పట్టు శారీస్, మీకు ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా మన కాడ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ అంతేకాదు ఇంకొక విషయం ఏంటి అంటే ఫ్యాక్టరీ అవుట్లెట్ ధరకు తీసుకుంటేనే మీకు కూడా మంచి మార్జిన్ తోటి సేల్ అవుతాయి. మీరున్న చోట తీసుకొని ఎక్కువగా పర్చేస్ చేయలేకుండా అక్కడక్కడే తీసుకొని మీరు సేల్ చేస్తే సింగిల్ మార్జిన్కే మీరు సేల్ చేయవచ్చు. అండ్ అంతేకాకుండా మీరు ఫ్యాక్టరీ అవుట్లెట్ ధరకు తీసుకొని సొంత మ్యానుఫ్యాక్చరర్ కాడ తీసుకున్నారనుకోండి, డబల్ మార్జిన్కి కంపల్సరీగా బిజినెస్ని రెట్టింపుగా కొనసాగించవచ్చు. కాబట్టి ఇలాంటి కలెక్షన్స్ అండ్ ఇలాంటి ట్రెండీ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మన రాజరచన ట్రెండీలో తీసుకొస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్స్ షాప్కి వచ్చినప్పుడు ఇదే అడుగుతారు, మాకు ఇప్పుడు నడిచే కలెక్షన్ ఇవ్వండి అని. అండ్ ఇలాంటి ట్రెండీ కలెక్షన్స్ ఎందుకంటే ఇన్స్టా, యూట్యూబ్, ఫేస్బుక్ ఇవన్నీ అయితే ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ అయిపోయాయి. అలాంటి కలెక్షన్స్ చూస్తున్నారు కాబట్టి అలాంటి కలెక్షన్స్ ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి కొన్ని కలెక్షన్స్ ఈరోజు అయితే చూపించాను. టేబుల్ టు టేబుల్ బుక్ చేసుకునే కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. అండ్ ఇవన్నీ కలెక్షన్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అండ్ నేను పిక్స్తో సహా చూపిస్తాను. అండ్ నేమ్ ఓల్డ్ కావచ్చు, కాకపోతే ఫ్యాబ్రిక్ వచ్చేసి అండ్ శారీ వచ్చేసి అయితే బ్యూటిఫుల్ డిజైన్స్ తోటి అయితే తీసుకొచ్చాను. ఒకదానికి మించి ఇంకొకటి అయితే డిజైన్ అయితే కంపల్సరీగా మీరు చూసేయచ్చు. అండ్ చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ అయినా డిజైన్ అయినా చాలా బాగున్నాయి. అండ్ శారీ చూపిస్తాను ఫస్ట్ వచ్చేసి. వావ్, శారీ కూడా చాలా అంటే చాలా బాగుండింది. అది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ ఆఫ్ డిజైన్, బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ శారీస్లో ఎక్కువగా రిక్వైర్మెంట్ ఉంటుంది. అండ్ పూర్తిగా కూడా గోల్డెన్ మెరుస్తుంది. అండ్ అంతేకాదు లేస్ కూడా ప్రొవైడ్ చేశారు. అది కూడా సీక్వెన్సీ, స్టార్ సీక్వెన్సీ, సీక్వెన్సీ కూడా ప్లెయిన్లో ఇవ్వలేదు, సీక్వెన్సీ కూడా డిజైన్ వచ్చేసింది అనమాట. అండ్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్ అని చెప్పుకోవచ్చు. శారీ వేర్ చేసుకుంటే మాత్రం మీ మాదిరిగా ఉంటుంది, చాలా బాగుండింది కదా. అండ్ ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయనేది చూపిస్తాను. వావ్, ఎన్ని కలర్స్ వస్తాయి, కలర్ కాంబినేషన్ చూస్తూనే ఇలాంటి శారీస్ తీసుకోవాలి అనిపిస్తుంది కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి చోటీ బహు కూడా చూపిస్తాను నేను, అది కూడా వావ్ ఇలాంటి శారీస్ అన్నమాట. డిజైన్ వచ్చేసింది అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. అండ్ నేను కలర్ చూపిస్తాను కేటలాగ్స్లో ఎన్ని కలర్ ఉన్నాయనేది. 4, 6, 8 కలర్స్ అయితే కంపల్సరీగా వస్తాయి. అండ్ ఇలాంటి కేటలాగ్స్ ఐటమ్స్ అయితే మన సౌత్ సైడ్ ఎక్కువగా తీసుకుంటారు. చాలామంది అయితే ఇదే అడుగుతారు, మాకు కేటలాగ్ శారీసే కావాలి అని. కాబట్టి ఇలాంటి సింధూర్ శారీస్ కూడా చూడండి, అది బాందిని డిజైన్ ఉండిందనమాట. కలర్ కాంబినేషన్స్ ఎలా ఉంటాయో చూద్దాం. ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ కూడా వస్తాయన్నమాట. అండ్ బ్లౌజ్ చూస్తున్నారా? అండ్ ఈ శారీ కూడా చూపిస్తున్నాను. అండ్ ఇలాంటివే కాదు, మన కాడ ఇంకా బోలెడన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. నేను కొత్త కొత్త డిజైన్స్ తీసుకొచ్చాను. కలర్ కాంబినేషన్స్ కూడా మీరు వావ్ అంటారు. అలాంటి కలర్ కాంబినేషన్స్లో విత్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో, చినాన్ ఫ్యాబ్రిక్లో అండ్ లక్ష్మీపతి శారీస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూడొచ్చు, బ్యూటిఫుల్గా ఉన్నాయి. వావ్. అండ్ ఇలాంటి కలెక్షన్స్ మీరు కూడా మీ షాప్లో పెట్టుకొని సేల్ చేయాలి అంటే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్పేస్తాం. అంతేకాదు చూడండి, వావ్, బాందిని డిజైన్స్లో బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. అండ్ పిక్స్ చూస్తే వావ్ అంటారు, పిక్ అయితే చాలా బాగుండింది. ఇలాంటి శారీస్ వేర్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అఫీషియల్ లుక్గా ఉంటుంది. చూస్తున్నారా ఇలాంటి శారీస్ అనేది. కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను. 6, 8 కలర్స్ అయితే కంపల్సరీగా వస్తాయన్నమాట. ఇవి కేటలాగ్ ఐటమ్స్ కాబట్టి ఎవరైతే మిస్ చేసుకోరు. అండ్ ఇందులో కూడా కొత్త కొత్త ట్రెండీ టార్గెట్ శారీస్ కూడా తీసుకొచ్చాను చూడండి. వేర్ చేసుకున్నట్లయితే బ్యూటిఫుల్గా ఉంటుంది. వావ్, అఫీషియల్ కలర్స్, పేస్టల్ కలర్స్లో ఉన్నాయన్నమాట. బ్యూటిఫుల్ కలర్స్ అని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీస్ కూడా నేను డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ చూపిస్తాను. అండ్ కలర్ కాంబినేషన్స్ వావ్, నాకైతే ఈ కలర్ ఫుల్గా నచ్చేసింది. శారీ కూడా చూడ్డానికే వావ్ అనే టైప్లో ఉండింది. అండ్ పిక్ చూసినట్లయితే మీరు కూడా వావ్ అంటారు, అంత బాగుండింది. అండ్ శారీ కూడా బ్యూటిఫుల్ అని చెప్పుకోవచ్చు. ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుండింది. ఇందులో స్పంజ్ ఉండింది కాబట్టి ఇంత లావుగా కనబడుతుంది, కాకపోతే ఇది పూర్తిగా వెయిట్లెస్ శారీస్ అనమాట. ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అండ్ కేటలాగ్లో ఎన్ని శారీస్ ఉన్నాయనేది చూసేద్దాం. డిజైన్స్ కూడా మీరు చూడొచ్చు, డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వైశాలి చూసేద్దాం. వైశాలికి వెళ్ళిపోదాం. ఇలాంటి ప్రింటెడ్లో కూడా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. వావ్, చూస్తున్నారా? అండ్ కలర్ కాంబినేషన్ ఏ విధంగా ఉండిందో చూడండి. ఇలాంటి కలర్ కాంబినేషన్స్లో మనకు మెహందీ గ్రీన్ కలర్ అనేది అయితే చేశారనమాట. డిఫరెంట్గా కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వచ్చేసింది అండ్ శారీ కూడా వచ్చేసింది. అండ్ ఇటువంటి శారీస్ మీరు కూడా మీ షాప్లో పెట్టుకొని సేల్ చేయాలి అంటే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి కుంకుమలో కూడా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్. ఫస్ట్ ఒకటి చూపించాను కదా, ఇందులో డిఫరెంట్ డిజైన్ అనమాట. చూడండి, ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయి, 6 8 కలర్స్ అయితే కంపల్సరీగా వస్తాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ ఇక్కడ మీరు చూడొచ్చు, అయినా చూడొచ్చు, బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. అండ్ కాంట్రాస్ట్ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండింది. అండ్ ఇలాంటి కలెక్షన్స్ మీరు ఫ్యాక్టరీ అవుట్లెట్ ధరకు తీసుకొని సింగిల్ మార్జిన్తో మీరు సేల్ చేసుకున్న మంచి బెనిఫిట్గా ఉంటుంది. ఓన్లీ మన కాడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 140 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉండింది. అండ్ అంతేకాదు, ఇలాంటి కలెక్షన్ ఫస్ట్ టైం మీరు కూడా మీ షాప్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ వచ్చే కస్టమర్స్ కేటలాగ్ అడిగి మాకు ఫ్యాన్సీ ట్రెండీ కలెక్షన్సే కావాలంటారు కాబట్టి ఇలాంటి కలెక్షన్ మొట్టమొదటిగా మన షాప్లోనే ఉంటే థ్రిల్లే వేరు. ఎందుకంటే ఫస్ట్ ట్రెండీ షాప్ మీదే అయిపోతుంది. వాళ్ళు ఎక్కువగా ఫస్ట్ థింకింగ్ చేసేదే మీ షాప్ చేస్తారు. ఎందుకంటే ట్రెండీ కలెక్షన్స్ మొట్టమొదటిగా వాళ్ళ షాప్ కాడనే ఉంటాయి, వాళ్ళ షాప్కే వెళ్దామే అన్నట్టు కలెక్షన్ మీ షాప్లో పెట్టుకుంటేనే కదా అలాంటి కలెక్షన్స్ వాళ్ళు మీ కాడికి వచ్చి పర్చేస్ చేసేది. అండ్ విజిట్ చేయాలి అన్నా పర్చేస్ చేయాలి అన్నా మీ కాడ కొత్త ట్రెండీ కలెక్షన్స్ ఉండాల్సిందే. ఇవన్నీ ట్రెండీ కలెక్షన్స్ మీరు కూడా మీ షాప్లో పెట్టుకోవాలి అంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్పేస్తాం. అంతేకాదు ఫ్యాబ్రిక్ విషయం వచ్చినా డిజైన్ అయినా నో కాంప్రమైజ్, మంచి క్వాలిటీ, మంచి డిజైన్. అండ్ అంతేకాదు ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో మీకు ఫ్యాక్టరీ అవుట్లెట్ ధరకు సొంత మ్యానుఫ్యాక్చరర్ ధరకే మీకు ఇస్తాం. కాబట్టి మీరు డబల్ మార్జిన్ తోటి కంపల్సరీగా సేల్ చేసుకోవచ్చు అనమాట. మీకు కూడా బెనిఫిట్గా ఉంటుంది. బిజినెస్ ముందుకు రన్అప్ చేయాలంటే ఇలాంటి రాజ్ రచన manufacturer కాడ మీరు పర్చేస్ చేయాల్సిందే. అండ్ స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా చెప్పేస్తారు. అందరూ తెలుగు వాళ్ళే ఉన్నారు, మీకు ఎటువంటి టెన్షన్ ఉండదు. ప్రతి ఒక్కటి ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏ విధంగా ఏ డిజైన్ ఉంది, ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎటువంటి శారీ మీద ఎటువంటి ఫ్యాబ్రిక్ మీద ఎటువంటి డిజైన్ ఉండింది, ఎటువంటి లైస్ ఉండింది, ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. 630 కట్ ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువ మాత్రం ఉండదు. బ్లౌజ్ ఎన్ని సెంటీమీటర్లు ఉంది, శారీ ఎంత ఉండింది అనేది ప్రాపర్గా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి మీకు ఎటువంటి టెన్షన్ ఉండదు. అండ్ ఇలాంటివి కూడా మీరు పర్చేస్ చేయాలంటే వెంటనే కాల్ లేదా మెసేజ్ చేయండి. Okay friends, thank you.